The Family Star. The Family Star అనే టైటిల్ పెట్టుకొని ఫ్యామిలీ కోసం సినిమా తీసాం, ఫ్యామిలీ రావాలి అని ప్రమోషన్ అయితే బాగానే చేశారు. కానీ కొంతమంది ఆడియన్స్ కి అయితే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి ఈ మూవీ మీద. జనరల్ గా మన ఫ్యామిలీలో లేడీస్ జోలికి ఎవరైనా వస్తే ఎవరం ఊరుకోం. ఈ మూవీలో కూడా హీరో అంతే. ఇక్కడి వరకు బానే ఉంది. కానీ ఒక సీన్ లో వాళ్ళ అన్నయ్య ఒక 10 lakhs అప్పు ఒక పర్సన్ దగ్గర తీసుకుంటాడు. ఆ పర్సన్ ఇంటికి వచ్చి హీరో వాళ్ళ వదినతో ఇలా అంటాడు, ఒక గంటలో ఆటో వస్తుంది, ఆటోలో డబ్బులైనా పంపించండి, లేదంటే నువ్వైనా రా అంటాడు. ఇది తెలుసుకున్న హీరోకే కాదు ఎవరికైనా కోపం వస్తుంది. నెక్స్ట్ సీన్ లో అదే ఆటోలో ఫ్యామిలీ మొత్తాన్ని అతని దగ్గర తీసుకెళ్తాడు హీరో. అక్కడికి వెళ్ళాక తన మనుషుల్ని రౌడీల్ని కొడతాడు. అక్కడ వరకు బానే ఉంది. కానీ వెళ్ళేటప్పుడు ఆ పర్సన్ తో హీరో చెప్పే డైలాగ్ వరస్ట్ గా ఉంది. ఇంకా హీరోకి విలన్ కి తేడా ఏంటి అనిపించింది. అదేమిటంటే, నాకు ఉన్నట్లే మీ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు, నీలా నేను ఆటో పంపించను, నాకు ఎక్కడైనా ఓకే, చెట్లు పుట్టలు అనే డైలాగ్ వరస్ట్ గా ఉంది. ఫ్యామిలీతో కలిసి ఇలాంటి డైలాగ్స్ వింటుంటే అసహ్యం వేస్తుంది. ఇంకా ప్రీ ఇంటర్వెల్ సీన్ లో 2 years salary advance తీసుకున్న హీరోకి మళ్ళీ శాలరీ ఎందుకు వస్తుంది? పైగా తన ఫ్లైట్ టికెట్ కట్ చేసి మరీ వేస్తారు. అదేమిటో అర్థం కాదు. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్ కోసం వేరే కంట్రీ వెళ్తే అక్కడ హీరో ఆఫీస్ లో లుంగి కట్టుకొని పడుకోవడం, స్టాఫ్ అందరూ వచ్చాక లేవడం, పైగా అదేదో కామెడీ చేయడానికి ట్రై చేయడం కొంచెం చిరాకు తెప్పిస్తుంది. మన మాదాపూర్ లాంటి ఒక చిన్న ఆఫీస్కి వెళ్తేనే నేమ్ ఎంటర్ చేసి ఇన్ టైం అవుట్ టైం రాసుకుంటారు. హీరో వెళ్ళింది వేరే దేశం, మరి ఇష్టం వచ్చినట్టు ఉంటాడు, డైరెక్టర్ కే తెలియాలి. ఇంకా నెక్స్ట్ డబ్బులు అవసరం ఉన్నాయని వెన్నెల కిషోర్ కి చెప్తే అర్జెంట్ గా కావాలి అంటే హీరోని ఒక ఏరియాకి తీసుకెళ్తాడు. అక్కడ అమ్మాయిలు అబ్బాయిల కోసం వస్తారు. అలాంటి ఒక సీన్ లో అమ్మాయిలు హీరోని కారు ఎక్కువ అంటారు. నేను కారు ఎక్క నిన్ను ఎక్క డైలాగ్స్ చిరాకు తెప్పిస్తాయి. ఫైనల్లీ ఫ్యామిలీ సినిమా ఫ్యామిలీ కోసం తీసాం, ఫ్యామిలీ రావాలి అని చెప్పి ఫ్యామిలీతో కలిసి ఎలా చూస్తాం అలాంటి బూతు డైలాగ్స్ ఉంటే? సినిమాలు మంచిగా ఉండాలి. జై హింద్.